ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి బాగా పిచ్చి ముదిరిపోయి పాకాన పడింది అనటానికి అతను చేస్తున్నటువంటి పరిణామాలను మనం చూడొచ్చు. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యింది అని అనటంలో ఎలాంటి సందేహం లేకుండా పోయింది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని కాపాడాలి, ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ప్రజా సంక్షేమము, ప్రజలకు భద్రత కల్పించాల్సినటువంటి వ్యవస్థలను కూడా ఈరోజు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేతుల్లోకి తీసుకొని అతని యొక్క కార్యకర్తల చేతుల్లోకి ప్రభుత్వ ఆఫీసర్లను కూడా తీసుకొని భయపెడుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో కాదు, ఈ యొక్క భారతదేశంలోనే పోలీస్ వ్యవస్థ అనేది ఎక్కడైనా సరే ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు న్యాయం జరుగుతుంది అని ఒక ధైర్యంతో ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళటానికి ప్రజలు ఉంటారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి కొత్త రాజ్యాంగాన్ని ఏర్పాటు చేస్తామనేది మన అందరికీ తెలుస్తుంది. నిన్న కడపలో చూసాం, ఏదైతే రాజగోపాల్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక బార్ అండ్ రెస్టారెంట్ నడుపుతూ కొంతమంది అల్లరి మోకలతో ఆ ఏరియాలో ఇబ్బందులు కలిగిస్తున్నాడని అనేక మార్లు కంప్లైంట్స్ వస్తే అక్కడున్నటువంటి సిఐ గారు వారిని వారించినందుకు గాను అలాంటి సిఐని కూడా చితక బాది ఇక ఎక్కువ మాట్లాడితే నిన్ను చంపేస్తామని చెప్పేసి ఏదైతే ప్రజల్ని క్షేమంగా ఉంచేటువంటి పోలీసుల్నే మీరు భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. చివరికి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ భార్య వచ్చి బ్రతిమలాడుకుంటే తప్ప ఒక సిఐకి ప్రాణభిక్ష పెట్టినటువంటి వైఎస్ఆర్సీపీ రౌడీ గూండాల యొక్క ప్రభుత్వం ఇవాళ కడపలోనే నడుస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి తలకాయ తీసుకెళ్లి ఎక్కడ పెట్టుకోవాలో కూడా మేము అడుగుతా ఉన్నాం. ఆ యొక్క వ్యవస్థే కాదు, అనేక వ్యవస్థల్ని వాళ్ళ భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితి. నువ్వు ఇచ్చినటువంటి ఏది కూడా ఏ ప్రజలకు కూడా న్యాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇవాళ పదకొండవ తారీఖు వచ్చినా కానీ ఈ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి ఈ రోజు వరకు కూడా జీతం ఇవ్వలేనటువంటి దుర్మార్గపు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
రిటైర్ అయిపోయి ఉన్నటువంటి ఆఫీసర్లకి పెన్షన్ కూడా ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఉన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ప్రతి నెల ఏదైతే ఆర్బీఐ నుండి తెచ్చుకుంటున్నటువంటి అదనపు భారం, ఇప్పటికే తొంభై వేల కోట్ల రూపాయల అదనపు భారాన్ని తెచ్చుకొని ప్రతి నెల కూడా, మొన్న కూడా ఈ నెలలో కూడా మూడు వేల కోట్ల రూపాయలు జీతాలు ఇవ్వటానికని తెచ్చుకొని జీతాలు ఇవ్వ తెచ్చుకున్న డబ్బుని జీతాలకి ఇవ్వక ఇవ్వకపోగా పాత బాకీలను చెల్లించడానికి ఉపయోగించుకున్నాడు. ఇవాళ మళ్ళా వెయ్యి కోట్ల రూపాయలకి ఆర్బీఐకి ఇండెంట్ పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఇక ఎప్పుడు ఈ రాష్ట్రాన్ని నువ్వు బాగు చేస్తావని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి దానిలో భాగంగానే మరి ఈరోజు ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాష్ట్రాన్ని దోసుకోవాలి, ఇంకొక ఐదు సంవత్సరాల పాటు నేనే పరిపాలించాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వ్యవస్థ కూడా పనికి రాకూడదని చెప్పేసి కొత్త మార్గాన్ని ఆలోచిస్తున్నాడు. ఇవాళ చూసాం, నిన్న ఎవరైతే ఆ పార్టీలో పనికిరారు వీళ్ళందరినీ మారుస్తున్నామని చెప్పేసి మరి మంత్రులుగా ఉన్నటువంటి వారు, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారు, మరి నీ ప్రభుత్వంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి వారు ఇవాళ ఆ యొక్క నియోజకవర్గాలలో చెల్లరు అని చెప్పేసి నువ్వే ఒక ముద్ర వేసినటువంటి పరిస్థితిని చూస్తున్నాం. కానీ ఇది ఒక దుర్మార్గపు ఆలోచన. నువ్వు ఏదైతే బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం చేస్తానని చెప్పేసి అదే బడుగు బలహీన వర్గాల వారికి ఇవాళ నిన్న నువ్వు ఇచ్చినటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు అవ్వచ్చు, మంత్రులు అవ్వచ్చు, మార్పులు చేస్తే ఆ పదకొండు మందిలో నీకోసం ప్రాణాన్ని త్యాగం చేయడానికి సిద్ధమైనటువంటి ఎస్సీ బీసీ సోదరులైనటువంటి ఎనిమిది మంది గొంతుల్ని ఇవాళ నువ్వు కోసింది నిజం కాదా? ఒక మేరుగు నాగార్జున కావచ్చు, ఒక గంజి చిరంజీవి కావచ్చు, ఒక విడదల రజనీ కావచ్చు, వరికూటి అశోక్ కుమార్ కావచ్చు, ఆదిమూలపు సురేష్ కావచ్చు, ఇలాగ అనేక మంది ఎస్సీ బీసీ సోదరుల్ని అక్కడ గెలవరు, ఇంకోసారి గెలుస్తారని ఈ యొక్క నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బలమైనటువంటి కార్యకర్తలను కాదని చెప్పేసి వాళ్ళకి అన్యాయం చేయటం నిజం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వీళ్ళందరి గొంతు కొయ్యటానికి మళ్ళా నువ్వు సిద్ధపడి నువ్వు చాలా తెలివిగలటువంటి వాడివి. ఏదైతే తాటికొండ నియోజకవర్గంలో మరి నువ్వు చేస్తున్నటువంటి అరాచకాలను ఎదిరించినటువంటి ఎమ్మెల్యే శ్రీదేవి గారిని కాదని చెప్పేసి నువ్వు శ్రీదేవిని ఆమె నీ యొక్క విషయాలని బయట పెడుతుందని, ఆమె ఏదైతే నువ్వు చేసే పద్ధతులు నచ్చక బయటకు వచ్చేసి రాజీనామా చేస్తే ఆమెని పోలీసులతోనూ మరి నీ యొక్క గోండాలతోనూ బెదిరించి ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టడానికి భయపెట్టినటువంటి వ్యక్తివి. మరి ఈరోజు నీ సామాజిక వర్గమైనటువంటి మంగళగిరిలో ఓడిపోతాడేమో, నా సామాజిక వర్గం ఓడిపోతుందనే ఒక భయంతో ముందుగానే తెలివితేటలతో ఆళ్ళ రామకృష్ణారెడ్డిని రాజీనామా చేయించి మా బీసీ సోదరుడైనటువంటి గంజి చిరంజీవి గొంతు కోయడానికి సిద్ధమయ్యావంటే ఇలాంటి యొక్క పరిణామాలు ఈ రాష్ట్రంలో ఇంకా ఎన్ని చూడబోతామో, ఎంతమంది బీసీ ఎస్సీ సోదరుల్ని మోసం చేయబోతున్నావు అని చెప్పేసి తెలియజేస్తూ ఇలాంటి విషయాలని ఇకనైనా నువ్వు అరికట్టాలి, బీసీలకి ఎస్సీలకి అన్యాయం చేసే పద్ధతిలో నువ్వు మానుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క అరాచకాన్ని తెలుగుదేశం పార్టీ తరపు నుండి మీ తాళ్ల వెంకటేష్ యాదవ్ పూర్తిగా ఖండిస్తున్నాడని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.